Welcome to Tiranga T V. రెండు వేల ఇరవై ఐదు Nobel peace award Venezuela opposition leader Maria Corina మచాడోకు రావడంతో దీనిపై వైట్ హౌస్ ఒక ప్రకటనను రిలీజ్ చేసింది. Nobel అవార్డు రాకపోయినా గానీ యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ ప్రపంచ దేశాల మధ్య పీస్ టాక్స్ జరగడానికి, యుద్ధాలను ఆపడానికి ఎప్పటిలాగానే కృషి చేస్తారని, అంతేకాకుండా ప్రెసిడెంట్ ట్రంప్ మానవతావాదని, మంచి హృదయం ఉన్న మనిషి అని, అయితే Nobel అవార్డు ఇవ్వడంలో శాంతి స్థానంలో రాజకీయాలు జరిగాయని Nobel అవార్డు కమిటీపై విమర్శలు చేస్తూ White House official officer Steven X లో పోస్ట్ చేశారు. అయితే ట్రంప్ కి Nobel అవార్డు రావాలని Ukraine president Zelensky, Israel P M Netanyahu, Pakistan P M Shehbaz Sharif, Pakistan field marshal Asim Munir కోరిన విషయం తెలిసిందే. అంతేకాకుండా స్వయంగా ట్రంప్ కూడా తనకు Nobel అవార్డు ఇవ్వాలని, ఎందుకంటే ప్రపంచంలో జరిగే చాలా యుద్ధాలు ఆపాలని చాలాసార్లు చెప్పారు. అయితే భారత్ నుంచి ప్రధాని మోదీ కూడా Nobel అవార్డుకి ట్రంప్ పేరును నామినేట్ చేయాలని వైట్ హౌస్ ట్రంప్ ఎదురు చూశారు. కానీ వాళ్ళ పప్పులు ఇక్కడ ఉడకలేదు. ట్రంప్ కి భారత్ పైన, నరేంద్ర మోదీ పైన కోపం రావడానికి ఇది ఒక కారణం. Thank you.